Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావ చెప్పారు. మనకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపించేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మనకైతే చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపించేస్తుంది కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే తెలంగాణలో చేయూత పథకం కింద వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఆయన కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరికి ఇస్తుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి తెలంగాణ ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛను పెంచాలనేసి డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు మనకైతే కొత్త పింఛన్తో పాటు పింఛను కూడా పెంచి బ్యాంకులో జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పవచ్చు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్ కాస్త ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మార్చి పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతుంది. అలానే గత ప్రభుత్వంలో చాలా మందికి అయితే అనర్హులకి అయితే పింఛన్ అయితే వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు పర్యటించి ప్రజల దగ్గర నుంచి సలహాలు సూచనలు అయితే తీసుకున్నారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టు పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు. మొత్తానికి అయితే నివేదిక అయితే పూర్తి చేశారు. ఆ నివేదిక సీఎం కూడా సమర్పించారు. కాబట్టి అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. అంటే సెప్టెంబర్ నెల నుంచి, అంటే ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మొత్తానికైతే ఇది చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచారు. రేపటి నుంచి బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పని చేయకపోతే ఈ పింఛన్ అయితే జమ చేయరు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.